హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్ల మే నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే ఈ రోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయుల మే నెల జీతాలకు సంబంధించి 1వ తేదీన కొన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులకు మాత్రమే అయితే జీతాలు జమ కావడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, సచివాలయ ఉద్యోగులకు, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కొన్ని శాఖలకు మాత్రమే ఈ విధంగా జీతాలు జమ కావడం జరిగింది. మిగతా వారి బిల్లులు కూడా ఈరోజు సాయంత్రం అయితే సో ఆర్బీఐ ఈ కుబేర్ దశలోకి అయితే రావడం జరిగిందండి. మరి ఇక పెన్షన్స్ విషయానికి వచ్చినట్లయితే మొదటి అంటే 1వ తేదీన కదలిక లేని బిల్లు 2వ తేదీ సాయంత్రానికి భారీగా కదలిక రావడం జరిగింది. సో ఈ బిల్లులలో బిల్లు అని కూడా ఆర్బీఐ ఈ కుబేర్ అయితే వెళ్ళడం జరిగింది. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఇక్కడ మనం చూసినట్లయితే in process for payment disbursement through RBI e Kuber అని అయితే రావడం జరిగింది. సో అలాగే ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు ఒకసారి కనుక చెక్ చేసినట్లయితే Visakhapatnam family pensioners, Nakkapalli family pensioners, Udayagiri, Nidadavolu, Hindupuram, Repalle, Ponnur, Vizianagaram, Rajam, Rajupalem, Muddanur, Guntur, Bhimanagaram, Sompeta, Kurnool, Narasaraopet, Visakhapatnam, Tanuku, Palakollu, Narsapur, Tirupati, Machilipatnam, Amalapuram, Gudivada, Kadapa, Guntur, Kurnool, Gurazala, Nellore, Chirala, Vijayawada east railway, so railway Koduru, Kakinada, Srungavarapukota, Anaparthi, Thammepalli, Srikakulam, Darsi, Tadipatri, Venkatagiri, Rayachoti, Chilakaluripet, Sullurpeta, Bhimavaram, Parvathipuram, Tadepalligudem, Singanamala, Ponnur, Repalle, Saluru మొదలగు ట్రెజరీ పరిధిలోని పెన్షనర్ల బిల్లులు మరికొద్దిసేపట్లో ఖచ్చితంగా జమ అవుతాయని అయితే తాజా సమాచారం అండి. సో మిగిలిన ట్రెజరీ పరిధిలో పెన్షనర్స్ బిల్లు అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. అలాగే జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.